కర్రి దశేంద్ర, ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. మరి ఏదైతే అక్రమంగా ఈ అగనంపూడి టోల్గేట్ని గత కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్నారో, మరి దీన్ని గతంలో మరి పల్లా శ్రీనివాసరావు గారు దీన్ని మరి ముయించడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు అక్రమంగా మళ్ళీ ఈ టోలు వసూలు చేశారు. మరి దీని మీద ఎన్నో మార్లు మరి స్థానికంగా ఉన్న ప్రజలందరూ కానీ, మరి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానీ, వాహనదారులు కానీ మరి ధర్నాలు, వినతిపత్రాలు అన్నీ ఇచ్చినా సరే మరి పట్టించుకోలేదు. మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మరి పల్లా శ్రీనివాసరావు గారికి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేశారు, మహాప్రభు మీరు ఏమి మాకు చెయ్యకపోయినా పర్వాలేదు కానీ ఈ అగనంపూడి టోల్గేట్ని ఒక్కటే తీసిపెట్టండి ప్రభు అని ఆయన అందరూ కూడా మొరపెట్టుకుంటే ఆయన ఒకటే మాట చెప్పారు, ఈ ప్రజలందరూ ఆవేదన అర్థం చేసుకొని ఖచ్చితంగా నేను వచ్చిన నెల రోజుల లోపే మరి ఈ టోల్గేట్ని మూసివేస్తానని అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి అగనంపూడి టోల్గేట్ని ఆయన మూయించారు. దీని మీద మరి ప్రజలందరూ కూడా ఆయనకి వివిధ రకాలుగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. డైరెక్ట్గా కొంతమంది వెళ్ళి ధన్యవాదాలు చేస్తున్నారు, అలాగే ఫోన్ ద్వారా ధన్యవాదాలు చేస్తున్నారు, అలాగే మరి మెసేజ్ ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నారు. చాలా హ్యాపీగా ఫార్మా ఎంప్లాయీస్ కానీ, ఫార్మా యాజమాన్యాలు కానీ, అలాగే మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, అలాగే హాస్పిటల్స్కి వెళ్తున్న ప్రతి మరి అంబులెన్సులు కానీ వీళ్ళందరూ కూడా బాబు మేము ట్రాఫిక్లో అంబులెన్స్ టైంకి వెళ్ళలేకపోయే వాళ్ళమే మేము, కానీ ఈరోజు ఈ ట్రాఫిక్ అంతగా వెంటనే వెళ్ళిపోయి ఆ నిర్దిష్ట సమయానికి హాస్పిటల్కి వెళ్తున్నాము అని వాళ్ళు కూడా చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇలాంటి మంచి పనులు ఎవరు చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలపాలి. ఇటువంటి దానికి మరి ఎవరు కూడా మరి మళ్ళీ పట్టించడానికి కానీ సపోర్ట్ చేయకూడదని మరి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కనుక ఒకవేళ అలాంటి పనులు చేసిన వాళ్ళు ఎవరిని కూడా మరి ప్రజలు క్షమించరు. మరి అందుకే గాజువాక ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలు రాష్ట్రంలో నుంచే వివిధ రకాలుగా పల్లా శ్రీనివాసరావు గారికి ఫోన్ చేసి అభినందిస్తున్నారు. మీలాంటి పల్లా శ్రీనివాసరావు గారి ధైర్యం గల నాయకులు ప్రతి దగ్గర కూడా ఉండాలని మరి వాళ్ళందరూ చెబుతుంటే మా గాజువాక నియోజకవర్గంలో మేము ఒక మరి ఉన్నందుకు మేమందరం కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.